అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part four naught six. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు ట్వెల్వ్ ట్వెల్వ్. కలుగు సుఖములెల్ల గల్లగా రోయుచు మెలగుచుండువాడు మిహిరు పగిది తిరుగు నేర్పు చూడ ధారుడే యగునయా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: కలిగెడు సుఖములు అంతా భ్రమయని తలచి ప్రవర్తించువాడు భగవత్ స్వరూపుడే యగును. వేమన పద్యాలు ట్వెల్వ్ థర్టీన్. కలుపుదీసి నరులు కాపాడి పైరుల బెంచు ప్రేమ వలెను బెనిచి మదిని దృంచి దృశ్యములను దెంపుగా నుండరా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: పైరు పంటలను కలుపు తీసి కాపాడినట్లు ప్రేమతో మంచిని పెంచుతూ మానవుడు సాహసవంతునిగా జీవించాలి. వేమన పద్యాలు ట్వెల్వ్ ఫోర్టీన్. కలువపూల వంటి కన్నులుండిననేమి, చిలుక పలుకులట్లు పలుకనేమి, తెలివి బలిమిగ తేజరిల్లగనేమి, తులువగామి నలరు నెలత వేమా. తాత్పర్యం: కలువపూల వంటి కళ్ళు ఉన్నా, చిలక పలుకులు పలుకుచున్నను, తెలివితో బలముతో ఎంతగా ప్రకాశించినను స్త్రీ నీచురాలు మాత్రం కాకూడదు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.